Praise the lord. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త ఒకటవ అధ్యాయం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దే ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దే దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. దేవా, మా జీవితంలో వెలుగును ప్రకాశింపచేయ తండ్రి. ప్రభువా, నీ సువార్త ప్రకాశించ నీ సువార్తనే ఈ ప్రకాశం సర్వలోక జనులకు వెలుగుగా ప్రకాశించినట్లు మా జీవితంలో నూతనమైన వెలుగు అద్భుత కార్యాలను జరిగించమని, నీ అందు భయభక్తులు కలిగి జీవించే కృపను నాకు మాకు దయచేయమని, ఈ చిన్న ప్రార్థన పాదాల చెంత చేర్చుకోమని, ప్రతిఫలం దయచేయమని త్వరలో రానైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి.